ఇక చంద్రబాబు గారు ఎలా ట్రీట్ చేస్తారనేది అబ్జర్వ్ చేస్తారు.
హ్మ్. ఈ గెలుపుతో కాపులకి, ఆ సామాజిక వర్గానికి ఏమన్నా ఒక సంకేతం వెళ్ళిందా? పవన్ కళ్యాణ్ గారి సత్తాను గాని, లేదంటే మన వల్లే పవన్ గెలిచారు, ఆ గెలుపుకి మనమే కారణం అని?
అంటే పవన్ కళ్యాణ్ కోసం కసిగా పనిచేసింది కాపు సామాజిక వర్గం. సుదీర్ఘ శత్రుత్వం ఉన్నటువంటి కమ్మ కాపు సామాజిక వర్గాలు ఒకటైనయ్యి అన్నటువంటిది ఇక్కడ సంకేతమే కదా.
హ్మ్.
అంటే ఒక కొత్త రాజకీయ సమీకరణం సాధ్యమైంది.
హ్మ్. అవును.
ఇంకోటి, పవన్ కళ్యాణ్ ఒక ఎమర్జింగ్ లీడర్గా కాదు, ఎమర్జెడ్ లీడర్గా అయిపోయాడు ఇప్పుడు ఆయన.
హ్మ్. అవును. హ్మ్.
అది
అంటే డామినేషన్ ప్రాబ్లమ్ ఉంది రెండు కులాలకి అని కమ్మ, కాపు మొదటి నుంచి.
అవన్నీ ఇక వాళ్ళిద్దరూ నాయకులు చూసుకోవాలి కదా తర్వాత.
ఇప్పుడు కూడా హ్మ్.
ఇప్పుడు అవన్నీ పాత రోజులు, అవి ఎప్పుడు వాళ్ళిద్దరి మధ్యన ఫైట్ ఉన్నప్పుడు, ఇప్పుడు కలిసిపోయారు కదా,
హ్మ్. హ్మ్. అంటే మొదట్లో మేము ఇంకా ఒకళ్ళ పల్లకి మొయ్యాలా, ఒకళ్ళ పల్లకీలు మోస్తూనే ఉండాలనే దగ్గర నుంచి ఇప్పుడు దాన్ని పక్కన పెట్టి మనం అంటే ఏంటని చూపించి ఆ సామాజిక వర్గానికి ఒక జోష్ తీసుకొచ్చారు ఈ గెలుపుతో నేను అడిగేది.
దానికి దీనికి సంబంధం లేదు.
హ్మ్.
ఇప్పుడు ఆ రోజులు నుంచి ఇప్పుడేంటి, ముందు తన ఒక వ్యూహం పన్నారు.
హ్మ్.
ఆ వ్యూహంలో ఫస్ట్ తనను తాను నిరూపించుకున్నాడు. ఇంతకుముందు తను నిరూపించుకోలేకపోయాడు, దాని నుంచి ఇప్పుడు తనను తాను నిరూపించుకున్నాడు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ స్టెప్ రాజ్యాధికారం ఏదో ఒక రోజుకి అనేదే కదా ఉండేది లక్ష్యం.
అవును. హ్మ్.
అది ఇరవై తొమ్మిది ముప్పై నాలుగు అనేది ఆయన ఇష్టం.
హుహు. హ్మ్. అంటే ఈ ఐదేళ్లలో అయితే
ఆయన అయితే పదేళ్ల పొత్తు అని అన్నాడు కదా, పదేళ్ల పొత్తు అన్నాడు కాబట్టి పదేళ్ల దాకా ఆయనే ఉంటాడు.
హ్మ్. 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 అంటే ఈ ఐదేళ్లలో ఉండదా అది ఆయనకా ఆయన కోరిక?
అది అది చంద్రబాబు గారు ఆయన ఇష్టం, దాంట్లో ఏమి ముందేం చెప్పలేదు అసలు చేస్తామని కానీ.
హ్మ్. హ్మ్. రైట్ చూద్దాం మొత్తానికి.